హ్యాపీయా?
లైలా పార్క్.
బాబాయిలు జీవితంలో అబద్ధం చెప్పద్దు. ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, నాలుగోసారి అబద్ధం చెప్పినా అనుకో, అదే నీ ప్రాణం తీస్తుంది, అదే నీ ప్రాణం తీస్తుంది. నా జీవితంలో అబద్ధం చెప్ప. నాకు సుమారు 5 కోట్ల మంది అభిమానులు. ఒక్కొక్క రూపాయి ఇచ్చిన ఆ బిల్డింగ్ కడతా.
అది ఇయ్యండి.
అది
ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఒక రూపాయి ఇయ్యండి.
కాదు తాత, నువ్వు చనిపోయినావని చాలా మంది పోస్టులు పెట్టారు.
ఎంతో నేను ఇంతకుముందే చెప్పిన.
పోస్ట్ పెట్టారు చాలా మంది.
తాత, అక్కడ ఉన్న వాళ్ళు కోటి మంది వద్దు, ఇక్కడ ఉన్న వాళ్ళైనా సరే ఇప్పుడు వేస్తే వస్తాయి పైసలు మనకి.
మీరైతే క్యాప్.
నేను I'm here,
చాలా మంది పోస్ట్ పెట్టారు నీ పైన.
I'm your servant.
చాలా మంది పోస్ట్ పెట్టరు,
ఇప్పుడు నేనంటా నువ్వు చచ్చిపోయినాని ఎవడన్నా నమ్ముతాడా?
నమ్మరు.
మరి నేను అంతే, ఫేక్ బ్యాక్ దొంగ నా కొడుకులు.
ఆ, ఉమ్,
ఒక మంచి మనిషి బతకద్దు, ఒక మనిషి మంచి మనిషి కనబడదు.
ఉమ్.
డాడీ, నా అన్వేష్ అనే ప్రపంచ యాత్రికుడు, ఆ పిచ్చి కుక్క, వైజాగ్ కుక్క, వాడేమో భారతదేశాన్ని కించపరుస్తున్నాడు. భారతదేశం వేస్ట్ అంట, రేపిస్టుల కంట్రీ అంట.
వాడే
అలాగే మన హిందూ దేవతలు సీతాదేవిని, ద్రౌపది దేవిని కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు.
మన పేరు ఏం పేరు?
అలాగే మన తెలుగు కవి గరికపాటి
అన్వేష్ అన్వేష్ అన్వేష్.
అన్వేష్
ఉమ్,
నరసింహారావుని కూడా తిడుతున్నాడు.
గరికపాటి.
నరసింహరావు గారిని, అవధాన్ని కూడా తిడుతున్నాడు వాడు.
అరే అరే అన్వేష్, నేను సింగిల్గా తిరుగుతా, నీ కోట్ల డబ్బు ఉండొచ్చు, నా జేబులో రూపాయి ఉండదు, కేవలం టవల్.
ఉమ్,
అంతే.
నీ గుద్దలు దమ్ముంటే నా ఎదురుగా రా, నిన్ను ఉరి చంపబోతే భయించు, నా అయ్యకు నేను ముట్టలే. మీ అందరి సాక్షి చెప్తున్నా, మన భారతదేశాన్ని కానీ ఎవడైనా అన్వేష్ కానీ సుల్లిగాడు కానీ నరుకుతాను ఆ కొడుకులను.
ఉమ్,
ఎందుకు ఇప్పుడు నీ సొమ్ము నీది, నీ సొమ్ము నీది, నీ సొమ్ము నీది, నీ సొమ్ము నీది, నీ సొమ్ము నీది తింటాను. మరి ఒకరిని విమర్శించడం ఏంది బే? నీ అయ్యా జాగిరి పెట్టినావు బే వీళ్ళందరికీ. నా కొడుక అన్వేష ఒక్కసారి కనబడు, నేనంటేందో చూపిస్తాను నా కొడక. నా 64 ఏళ్ళ వయసు, గ్లూకోజ్ తెలియదు, నా బొక్కలే ఒక్క రాడు. నన్ను పుట్టేయంగానే మా అమ్మ అన్నది, అరే నీ బొక్కలు కాదురా ఇవి రాడ్లని, గుద్దుతే నా కొడక.
బాబాయ్, నువ్వు చనిపోయావని చాలా మంది యూట్యూబ్లో ఫోటోలు పెట్టి, ఫోన్ పే నెంబర్లు పెట్టి, ఫోన్ పే స్కానర్లు పెట్టి చాలా డబ్బులు దండుకున్నారు. మరి ఏంటి సమాధానం చెప్తావు?
నేను చచ్చిపోయినని శవాన్ని తీసుకుపోయినా డబ్బులు లేవు, శవాన్ని కాలబెట్టడానికి డబ్బులు లేవు, బొందలు పెట్టడానికి డబ్బులు లేవని కొన్ని లక్షలు సంపాదించి లుచ్చా నా కొడుకులు.
ఉమ్, ఉమ్.
ఎవడివే నన్ను చంపే నా కొడుకు? ఎవడు నాకు అంత ధైర్యం ఉన్నది? వాని అమ్మ 2 సార్లు పుట్టేయాలి, 2 సార్లు నా మీద చెయ్యి వేసిండు అనుకో, చెయ్యి తీస్తా, జబ్బలకు జబ్బలకు బిక్తా. Kurchi Tatha not the idiot.
నా కొడుకులారా, మంచి మంచోని తొక్కి నడుస్తా. Is the best friend, is the best friend. Vizag Satya great man. మంచి మంచి వాళ్ళకు జీవితం ఇచ్చిండు. అందులో నేను ఒక్కని. నా కొడుకులారా, నా జోలికి వచ్చిందనుకో, కృష్ణకాంత్ పార్కుకు 2 తొవ్వలు, 2 ముక్కలు చేసి నరుకుతా. ఎవడివే నన్ను అనేది? నీ ఇంటికి వచ్చి 10 రూపాయలు అడిగినా, నీ ఇంటి ముంగడికి వచ్చి ముక్క పువ్వు అడిగినా చచ్చిపోయానని బ్లేమ్ చేస్తున్నారు. నా భార్య, నా పిల్లలు ఒకటే ఏడుచుడు. తల్లి దరిద్రం, బతుకున్న మనిషిని చంపుడేంది బే? I'm here, I'm here. బతికలేను, బతికిలేను, చావలే. నన్ను చంపాలంటే వాని అమ్మ మళ్ళా రెండోసారి చెప్తున్నా, మళ్ళా పుట్టియాలి. కుర్చీ తాత the great. ఒక పాట పాడతా, ఫిట్ చేసుకోండి.
పాడు.
పాడు.
మరేమని ఇవ్వాలి ఖర్చులకు?
ఆ!
అది అడగద్దు, అది మాత్రం అడగకు.
ఇస్తారు ఇస్తారులే, పాడు పాడు.
ఓ బందకరా, ఇతని మాట కాదనా?
ఆ!
Thank you.
ఇది సినిమా సాంగ్ కాదు, నా ప్రైవేట్ సాంగ్.
ఆ!
10 లక్షలు ఇస్తున్నా పాడలే సినిమాలో.
నైనా ఎక్కడా
ఆ!
వస్తానంటివి నాతో వస్తానంటివి, పోదమంటివి వెళ్ళి పోదమంటివి, ఏదో చెప్పి ఏదో చేసి చివరికి నన్ను ఒంటరి వాణ్ణి చేసి ఎగిరిపోతివి, నీ గూటికి చేరిపోతివి.
ఎవరు స్వాతి నాయుడా?
ఏ మెరగని ఎదలో, ఏ మెరగని ఎదలో ఎన్నో ఆశలు ఊసులు నేర్పి ఏ మెరగనట్టు ఎగిరిపోతివి, నీ గూటికి చేరిపోతివి. బాయ్స్, I'm sorry, దమ్మొస్తుంది.
రైట్.
విన్నారు కదా, చాలా మంది చనిపోయారని చెప్పేసి న్యూస్ వేశారు శాటిలైట్ ఛానల్ తో సహా.
అందుకే తీసుకొచ్చా.
మీ అందరికీ దండం లేక నమస్తే. కుర్చీ తాత బతికే ఉన్నాడు. నా అభిమానులకు, దేశ ప్రజలకు చెప్పేది ఒకటే, నేను ఎవరికి అన్యాయం చేయలే, ఎవరి దగ్గర జేబు కొట్టలే. నేను చావడం ఏంటండి? టుడే నా బర్త్డే, ఇవాళ నా పుట్టినరోజు 31st. ఇగో పెట్టమ్మా, మళ్ళీ తీసుకో యాత్తోటి. నన్ను చంపాలంటే నేను సీఎంలకే భయపడలేదండి.
హ్మ్.
KCRకు, Revanth రెడ్డికి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి, హోమ్ మినిస్టర్ కానీ భయపడలా.
రాజకీయాలు వద్దు మోని.
నేను అనేదినండి, నన్ను చంపాలంటే వాని అమ్మ మళ్ళా పుట్టియాలి. కుర్చీ తాత 5 కోట్ల మంది అభిమానులు, 5 కోట్లు ఏ విఐపికి లేరు, ఏ విఐపికి లేరు, నాకున్నారు, నాకున్నారు.
ఎందుకు మరి మీ మీద
పగతో అలా చేసిర్రా వీళ్ళు?
ఎవడో ఒకడు ఉంటాడు లుచ్చా నా కొడుకు, ఈర్ష పగ ద్వేషం.
హ్మ్. హ్మ్.
నన్ను చంపేటోళ్ళు నా చిన్న కొడుకుని చంపినండి, ముగ్గురు కొడుకులల్లా.
హ్మ్.
నా చేతికి ఒక్కసారి దొరకాలి, కుర్చీ తాత అంటే ఏందో చూపిస్తా వానికి.
అంటే పెద్ద పెద్ద ఛానెల్‌లు కూడా కుర్చీ తాత మనకు లేరు అని చెప్పేసి టైటిల్.
చచ్చిపోయింది అన్నారు.
హ్మ్.
వారం రోజుల నుంచి నా భార్య ఏడ్చి ఏడ్చి చచ్చింది.
హ్మ్.
గాంధీ హాస్పిటల్, సికింద్రాబాద్, ఉస్మానియా, వరంగల్ గాంధీ మొత్తం ఎత్తుకురాలు వచ్చింది.
హ్మ్. అప్పుడు ఎక్కడున్నారు మీరు?
I'm then to the Krishnakanth park, I'm fine.
హ్మ్.
నన్ను ముట్టుకుంటే కరెంటు షాటే బాబాయ్. నా మాట ఒక బాంబు, నా అడిగే హైడ్రోజన్ బాంబు.
అంటే ఎవరిదో బాడీ చూసి మీదే అని చెప్పి మీ పిల్లలు కన్ఫర్మ్ చేశారని ఒక న్యూస్ వచ్చింది.
Never never never. నాకు రెండు గుర్తులున్నాయి, ఒకటి కాలిపోయిన చెవు, ఒకటి ఇరిగిపోయిన ఇల్లు ఏలు.
హ్మ్. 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 హ్మ్.
ఈ రెండు చూసి నా భార్య is the not husband అని రిటర్న్ అయింది.
హ్మ్.
What smile.
highlight Smile.
English.
Because I'm inter study 81 state rank, but I'm unemployed.
హ్మ్. హ్మ్.
దయచేసి ఒక్క
నాకంటే ఎడ్యుకేటెడా నువ్వు?
హ్మ్.
I'm MBA.
మాట్లాడు, చెప్పండి. చెప్పండి.
Joke joke.
హ్మ్.
is the my best friend Vizag Satya.
So ఏం చెప్తారు అలా న్యూస్ స్ప్రెడ్ చేసిన వాళ్ళకి?
ఒకటి బాగినండి, ఏదైనా నిజం ఉంటే తెలుసుకొని మాట్లాడండి.
హ్మ్. హ్మ్.
అనవసరంగా ఎవడో చెప్పిండని ఇంకో 10 మంది చెప్పి, ఇంకో 10 మంది చెప్పి, ఆ 10 మంది 100 మంది చెప్పి అనవసరంగా ఒక మనిషిని బాధ పెట్టదు.
హ్మ్.
నేను ఎప్పుడు కానీ ఫ్రాంక్గా మాట్లాడతా, మీ అందరికీ ఎరక ఫ్రాంక్.
హ్మ్. Right.
నా మాటే నేను నిజంగా చెప్తున్నా. నేను మాట్లాడితే కొంతమందికి మంట. ఇప్పుడు మీరు ఇంతమంది నా ముందు నిలబడ్డారు, ఎవరన్నా డబ్బులు అడిగినా మిమ్మల్ని అడిగినా మిమ్మల్ని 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 లా దేవుడు నాకు ఇస్తాడు ఇచ్చే కాడ. Bye over.
Thank you.
మీ అందరికీ
Thank you.
ఈరోజు కుర్చీ తాత బర్త్డే.
నాది
నా అన్వేషణ చూసి తెలుసా?
తెలియదండి.
తెలియదా?
ఇప్పుడు వీడియోలు చూపించాను కదా, మన
ఇప్పుడు వీడియో చూపి.
నాన్ వెజ్
భారతదేశం కోసం బ్యాడ్ గా మాట్లాడుతున్నాడు.
ఒకటి బాగిను. అరే ఓ లుచ్చా కొడుక, భారతదేశం అంటే ఏమనుకున్నావు బే? నా కొడుక ఒక్కసారి నాకు కనపడు, నా చేతులతో చంపుతా. ఏమనుకున్నావు బే? కుర్చీ తాత అంటేనే మంచి మంచోళ్ళకు ఉచ్చ. నీ బతికెంత నువ్వెంతరా అన్వేష్గా. ఒకవేళ నీ గుద్దలు దమ్ముంటే నాకు ఒక్కసారి కనపడు, భయించో ఊరేసి చంపపోతే ఇగో నా దగ్గర ఎప్పటి టవల్ ఉంటుంది, గుంజుతానే కొడక కుర్చీ తాత అన్వేష్ జాగ్రత్త నా కొడుక, నా కంట్లే పడకు.
ఇండియా వచ్చి
Bye over. ఇవాళ నా బర్త్డే.
ఓకే, ఎక్కువ తీసుకొచ్చా.
హ్యాపీ.